హారాయ త్రిలోచనాయ భస్మాంగరాభయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధయ దిగంబరాయీ కరాయ మందాకియ శుద్ధ దిగంబరాయ గురు బ్రహ్మ గురుణు గురు మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ గురువే గురువేనమ్మ డాక్టర్ పిఏ రామడి గారి పాత్ర నమస్కరించుకుంటు మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాసరాలు తెలుసుకుందాం తదుపరి ధన సరాశి ఈ వాళ్ళకి టైం చాలా బాగుంది గ్రహాలు కూడా వచ్చే ప్రదంగా ఉన్నాయి గురువు ఉన్నారు గురువు కానీ రాహుకేతు సంబంధించి అర్థంగా ఉన్నాయి రాహుకేతు ఛాయాగ్రహాలు ఈ ఛాయాగ్రహాల గురించి అవి ఏాయాగ్రహాలే కానీ ఇప్పటికీ ఇబ్బంది కూడా పెడతాయి ఇబ్బంది పెట్టిన భయపడకండి దాని తగ్గ రెమెడీ చేసుకోండి అప్పుడప్పుడు రాహు కేతు పూజ చేయించుకుంటూ ఉండండి గురువు పూజ చేయించండి అన్ని విధాలా బాగుంటుంది చేసే ప్రతి పని మీద కూడా ఉద్యోగాల్లో కానీ సరే టైం బాగుంది కాబట్టి ప్రయత్నాలు చేయండి ప్రయత్నం చేయకుండా పని అవలేదన్న మాత్రం అనుకోవద్దు వివాహాలు కూడా చాలా మంది వివాహాలు కావటం లేదండి అనుకుంటూ ఉంటారు వివాహాలు కావటం లేదు అనుకుంటే ఎలా అవుతుంది దాని మీద ప్రయత్నం చేయాలి కదా ఏదో వాళ్ళు ఎవరు చేసుకోవాలి ఏదో దోషం ఉంటే ఎవడీ చేసుకుంటే అనుకోకుండా అయిపోతాయి నీ కూడా మంచిలో పనే అందుకే నీవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి రంగు వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది కానీ ఈ గురువు అధిపతి గురువు మంచి యోగప్రదంగా ఉంటారు గురువు యొక్క ప్రభావం వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది గురువు శీర్షణ సపోర్ట్ చేసినట్లే వీళ్ళకి అందుకని భయపడకండి గృహాలు కూడా కొత్త కొత్త గృహాలు కొంటారు కొనుగోలు చేసే వాటిలో కూడా వెనకాడరు గృహోపకరణాలు కూడా మంచి మంచి కొనుంటారు చింతర పరిశ్రమలు కానీ వాటిలో కూడా బాగా కలిసి వస్తుంది రవాణా కూడా విశ్రం ఫలితంగా ఉంటుంది పండ్లు కూరగాయలు ఆహార సంబంధించిన వస్తువులు ఏవైనా సరే వ్యాపారస్తులకి మంచి తరుణం ఎందుకంటే టైం చాలా బాగుంది వాళ్ళకి అనుకున్నవి అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి అయితే ఈ రాసి వాళ్ళకి అన్నీ బాగుంటాయి అల్లున్నట్లు ఒక బాగా ఏదేసిన బాగానే ఉంటాయి కానీ ఎందుకు వస్తే సమస్య అనేది తెలియకుండా వస్తుంది ఆ సమస్య వెంటాడుతూ ఉంటుంది దాంతో టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అది గ్రహించుకున్న చేసినట్లయితే ఈ ధనస రాష్ట్రానికి ఇబ్బంది అంటూ ఉండదు ఈ రాష్ట్రాలు చక్కగా ప్రతి నెల మా నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి స్వామివారి తైలాభిషేకం మారటతో కానీ పంచామృతాలతో కానీ లేకపోతే పాలతో కానీ అది కూడా అక్కడ కార్తీక మాసం ఏదైనా సరే ఏది చేసినా సరే సకల అష్టైశ్వర్యాలు కలిగితే అందుకని అభిషేకం చేయించండి అన్ని విధాలు బాగుంటుంది అభిషేకం చేయించి ఒక బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వండి మీ సమస్యలు కూడా ప్రతిదీ కూడా ఏ దోషాలు తగ్గిపోతాయి ఇబ్బంది అంటూ తదుపరి తులారాశి ఈ తులారాశి మీ మీరు వృత్తుల్లో కానీ లేదా వస్తుంది ఏ అయినా సరే ఇబ్బంది అంటూ యోగప్రదంగా ఉన్నాయి అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదాలు రాణిస్తూ ఉంటాం అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమిక అధికంగా ఉంటాయి అలాంటివన్నీ జాగ్రత్త వహించుకుంటూ ఉండండి అంతేగాని ప్రతిదీ మన చేతి దాకా భయపడక్కర్లేదు ప్రతిదీ కూడా అన్ని కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా తగ్గిపోతూ ఉంటాయి తుల వాళ్ళకి కానీ తులారాసు వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉంటుంది లైఫ్ అవన్నీ కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి అంతేగాని అదే అధికము తక్కువ ఉండదు ఈ రాశి వాళ్ళకి కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆచీతూ వ్యవహరించాలి ఎందుకంటే తొందరపాటు నిర్ణయం చేసుకోకూడదు అన్ని శుభప్రదంగానే ఉంటాయి పిల్లలు ఎప్పుడు వివాహం చేస్తారు ఇంట్లో సదరికాన వస్తుంది అయితే ఊహాకాలను తేలుతూ ఉంటారు ఆలోచన అయితే ఉంటుంది కానీ ఏమి చేయలేదు ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సోమస్థలతో అస్మర్థంతో పనులు కాలు పోతూ ఉంటాయి ఇవన్నీ కూడా ఈ తుదాసాలకి ప్రతిదీ కూడా అందరూ పెంచుకుంటే అది తట్టుకోలేదు ఇలాంటి మెచ్చుకోవటం అనేది ప్రతి ఒక్కరు సహజం అలా మెచ్చుకుని ఎవరైనా మెచ్చుకుని బాధపడుతూనే ఉంటారు ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కరికి కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి అంతేగాని నోరు ఉంది కదా అని పది మంది పది రకాల మాట్లాడటం అనవసరంగా ఈజీగా అంటాం అనేది సహజంగా చేసుకోకూడదు ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకూడదు అలాగే ఈ సరి మంచి యోగప్రదంగా ఉన్నారు శుక్రుడు కూడా నక్షత్ర ఈ రాసా సుక్కుటే కాబట్టి మంచి యోగం ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సామాయపూ ఉంటాయి ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగులు కానీ కార్పొరేట్ సమస్యలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది ప్రమోషన్స్ వస్తాయి దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది ఈ ఇబ్బంది అనేది సహ ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు అందరికీ ఉండే అలాగే ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ లేని పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక ఉంటుంది ఈ కళ ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది కొంత పత్రిక విలేకరులలో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి మంచి మంచి పోయి సహాయాలు కూడా ఆలోచన వస్తుంది మంచి జ్ఞానం సంపాదించుకుంటారు ఎలాంటి సమస్య అంటూ ఉంటది ఈ రాసి వాళ్ళకి రియల్స్టేట్స్ కానీ కన్జ్యూమర్స్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి ఇబ్బంది అంటూ ఉండదు చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి ఈ రాస ప్రతిదీ కూడా చేస్తాము అని ఉంటారు చేయగలరు కానీ వీళ్ళు కొంచెం కూర్చొని ఉండాలి పురుషుంటే మాత్రం మంచి ఒక పదంగా ఉంటారు ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు కానీ మీడియా రంగాల వాళ్ళకి విశ్రం ఫలితంగా ఉంటుంది అనుకున్న రాబ రాకపోయినప్పటికీ సమస్య కూడా అదిపోతుంటుంది ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తారు కానీ ఎందుకు అవుతుంది ఏదైనా సరే మన చేతిలోనే ఉంది గ్రహాలు అనేది మన చేతిలోనే ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా అభిప్రాయం చేసుకుంటే కానీ అవి బాట బట్టి మనం పోదా అని మనం కష్టే పని అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి కష్టపడాలి దాని ప్రయత్నం చేయాలి మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది చెయ్యాలి చేస్తే మాత్రం ఈ ఏ సమస్య ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్ని కూడా కొలిక్కి వస్తాయి రుణ విముక్తులు అవుతారు రుణాలు తీరుస్తారు ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు కానీ అప్పుడప్పుడు చికాకునేది సహజంగా కనపడ్డప్పటికీ కూడా చిట్టాకులు పక్కన పెట్టండి దైవాని దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతను పెంచుకోండి ఆధ్యాత్మిక సేవ చేస్తూ దానర్మాలు చేయండి ప్రతి మనిషిని గౌరవ మర్యాదతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు పది మంది మెచ్చుకుంటారు ఈ రాసి వాళ్ళని అంతేగాని తొందరపడి మాట పాడటానికి చాలా తప్పుగా ఉంటుంది ఈ తుల వాళ్ళకి ప్రతిదీ కూడా పదవీ విరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాల్లో పదవి చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు మంచి పేరుతో బయటకు రావాలనుకుంటారు రావాలని ఆశ ఉంటుంది అది కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు ఎందుకు అంటే మాట ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్ని బాగున్నట్టే ఇది మనం నేర్చుకోవాలి సమాజంలో ఎలా బతకాలి ఎలా ఉండాలి అనేది ఈ దురాలస నేర్చుకోవాలి అన్ని విధాలు బాగుంటుంది కానీ ఆరైకలను మాత్రం అప్పుడప్పుడు ఆర్ట్సం చికాకలు వస్తుంటాయి తుమ్ములు దగ్గులు చికా తీసుకుని ఉంటాయి ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి జాగ్రత్తగా మంచుకోండి బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు కొంతమంది మిమ్మల్ని చూసి పడే వాళ్ళు అధికంగా ఉంటారు ఈర్షపడ్డారు అని దాన్ని మన రెట్టింపుగా మాట్లాడి ఎదురు వాళ్ళు దూషణ మహా పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే తురాస్వామికి ఏ ఇబ్బంది ఈ రాసిన చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం స్వామివారికి మంగళవారం స్వామివారికి నిమ్మకాయలు నిమ్మకాయలు మాలవేయండి లేదంటే కబల్పాకుతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా గ్రహపీడలు కానీ అనారోగ్య సమస్యలు గానీ అన్ని తేలికొస్తాయి ఇబ్బందినట్టు ఉంటది మనం ఇప్పటి వరకు మాస్ ఫలితాలు మేష నుంచి మినరాశకు తెలుసుకున్నాం కదా వచ్చే నెల కలుద్దాం తప్పకుండా అందుకు సర్వేజన శక్కుల భవతు సమస్య సన్మాభవంతు